మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
మొట్టమొదటిగా మీరు చేయవలసిన పని దేవుడు చెప్పిన మాట మీరు వినాలి. దేవుడు చెప్పిన మాట మీరు వినాలి. దేవుడు చెప్పిన మాట మీరు వినాలి. దేవుడు చెప్తున్న మాట, దేవుని వాక్యము చేత ప్రచురింపజేయబడుతున్న మాటను మీరు వినాలి. You need to do what God says. Number one, దేవుడు చెప్పింది మీరు చేయాలి. దేవుడు చెప్పింది మీరు చేయాలి. దేవుడు ఏమని చెప్తున్నాడు ఇక్కడ యెషయా భక్తుల ద్వారా మీరు ఏం చెప్తున్నారు? మునపటి వాటిని జ్ఞాపకము చేసుకోరు. Don't remember the past things. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నీ జీవితంలో ఏం జరిగిందో, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో హృదయం గాయమైందేమో, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరగకూడని సంగతిన నీ వివాహంలో, నీ కుటుంబ జీవితంలో, సేవా జీవితంలో, నీ విద్య జీ విద్యంలో, లేకపోతే ఉద్యోగంలో జరిగిందేమో. ప్రభు వారు చెప్తున్న మాట, మునపటి వాటిని నువ్వు జ్ఞాపకము చేసుకో. మన జీవితాలు ఎందుకు మారటంలే, మన జీవితంలో ఎందుకు శాంతి సమాధానము లేదు అనగా మనం ఏం చేస్తున్నాం అంటే, అక్కడ చూడండి మీరు జాగ్రత్తగా వినట్లయితే, అక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే, దేవుడు మీరు జ్ఞాపకం చేసుకోకండ్రా బాబు అని అంటే మనం ఏం చేస్తుంటాం? మనం జ్ఞాపకం చేసుకుంటుంటాం. అక్కడే పరిశుద్ధాత్మదేవుడు అక్కడ రాశాడు, మునపటి వాటిని జ్ఞాపకము చే don't remember the past. నూతన జీవితము, ఈ నూతన క్రియ నీ జీవితంలో జరుగుతుంది. లేకపోతే నూతన క్రియ నువ్వు చూడాలి, నూతన క్రియ నువ్వు అనుభవించాలి, నూతన దీవెన నీ జీవితంలో ఉండాలి అనగా నువ్వు చేయవలసిన మొట్టమొదటి పని దేవుడు చెప్పే మాట. Do what God says, do what God says. దేవుడు చెప్తున్న మాట, పూర్వము నువ్వు మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకో. మనం మనము క్రైస్తవులుగా ఎలా ఉంటామంటే నూతన సంవత్సరంలో అడుగు పెట్టేస్తాం. చిన్న గొడవ అయింది అనుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్, భార్యాభర్తల మధ్య ఏదైనా చిన్న గొడవ అయింది అనుకోండి, మనం ఏం చేస్తాం? హ్యాపీ న్యూ ఇయర్, అరే నూతన సంవత్సరంలో కదా, ఎందుకండి పాత గొడవలు ఎందుకు, నూతన సంవత్సరం కదా అని అంటారా? చెల్లెమ్మ చెప్పండి, కొంచెం గొడవ అయిందంటే వెళ్ళిపోతుంది అంతే. చెల్లెమ్మ ఎక్కడికి ఒక ఐదు పది సంవత్సరాలు వెనకాలకి వెళ్తుంది అన్నమాట కాదు. తమ్ముడు కొంచెం గొడవ అయింది అనుకో, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు పెళ్ళైన రోజు లేదంటే మాటలు ప్రధానమయ్యే రోజును కానించి ప్రారంభమవుతూ ఉంటాయి. ఎంత విచారకరమైన సంగతి. సంఘములో కూడా వాక్యము వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, కొంచెము ఏదైనా కష్టము నష్టము ఇరుకులు ఇబ్బంది వచ్చిందంటే మనం ఏం చేస్తా ఉంటే, అదిగో ఫలానా రోజు నువ్వు నాకు పాట లేదు, ఫలానా రోజు నువ్వు నాకు వాక్యం లేదు, ఫలానా రోజు నువ్వు నాకు గుర్తుపట్టలేదు, ఫలానా రోజు నువ్వు నాకు దండేయలేదు. ఇదే ఎంతసేపు గతంలోనే జీవిస్తున్నాం మనం. అందుకనే నీ జీవితంలో నూతనత్వం లేదు. ప్రియ చెల్లెమ్మ జాగ్రత్త వినాలి. దేవుని వాక్యం నువ్వు వింటున్నప్పటికీ కూడా నీ జీవితంలో నూతనత్వం ఎందుకు ఉండటం లేదు అనగా నువ్వేం చేస్తున్నావు తెలుసా? మునపటి వాటిని జ్ఞాపకము చేసుకుంటున్నావు.
దేవుడు చెప్తున్న మాట మొట్టమొదటిగా నువ్వు చేయవలసింది, దేవుడు చెప్పిన మాట నువ్వు చేయాలి. వాగ్దానం నువ్వు చెప్పావు కదా, వాగ్దానం నువ్వు చేసావు, నువ్వు మర్చిపోయావేమో, దేవుడు మళ్ళా జ్ఞాపకం చేశాడు. దేవుని వాక్యం ద్వారా జ్ఞాపకం చేశాడు. జ్ఞాపకము చేసిన వెంటనే దేవుడు చేసిన పని, దేవుడు చెప్పిన మాటకు నువ్వు విధేయత చూపించి, దేవుడు ఏదైతే నీకు చెప్పాడో అది చేసిన వెంటనే అద్భుతములు నీ జీవితంలో జరుగుతాయి. అక్కడ చూడండి, మీరు ఆ యాకోబు జీవితం చదివినట్లయితే మొక్కుబడి, జాగ్రత్త వినాలి అమ్మా, బ్రదర్ జాగ్రత్త వినాలి. మొక్కుబడి చెల్లించనంతసేపు, వింటున్నారు కదా నా మాట, మొక్కుబడి చెల్లించనంతసేపు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, అంతే. యాకోబు దేవుడు అని రాయబడలేదు అక్కడ. ఎప్పుడైతే మొక్కుబడి చెల్లించాడో అప్పుడు యాకోబుకి దేవుడు అయినట్లుగా దేవుని వాక్యంలో చూడగలం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మీకు మీకు దేవుడై ఉండాలి అనగా మీరు చేసిన మొక్కుబడి చెల్లించాలి. ఎప్పుడైతే మొక్కుబడి చెల్లించాడో, ఎప్పుడైతే దేవునికి ఏదైతే మొక్కుబడి చెల్లించాడో, ప్రభువా నేను ఇది నీకు ఇస్తానన్నాను, నేను నీకు ఇది చేస్తానన్నాను ప్రభువా, ఇదిగో నేను చేసిన మొక్కుబడి ప్రభువా నేను నీకు చెల్లిస్తున్నాను అన్న వెంటనే ఇమీడియట్గా నెక్స్ట్ చాప్టర్లో మనం చూసినట్లయితే యాకోబు దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు. ఈ వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం.